Welcome to MN cartoon Telugu. మీరందరూ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా ధన్యవాదాలు మీకు అందరికీ. అయితే ఈ వీడియో ఏంటంటే అత్తా కోడళ్ళ మధ్య గొడవ, ఆ గొడవకి తీర్పు నర్సక్క ఇస్తుందా అనేది వీడియో. చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, అయితే వీడియో ఏంటో 1 మంత్ బ్యాక్ అడిగాము మేము అన్నారు. మళ్ళీ దయచేసి ఆ కామెంట్ ఏంటో పెట్టగలరు. వీడియో అడిగాము కానీ 1 మంత్ అవుతుంది మీరు చేయలేదు అని కామెంట్ చేశారు. ప్లీజ్ దానికోసం మళ్ళీ కామెంట్ చేయగలరని మనవి. మీరు అడిగిన వీడియోస్ అన్నీ మేము చేస్తున్నాము ఫ్రెండ్స్, ఎంత కష్టమైనా చేస్తాము. అయితే ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి వీడియోలు, మంచి క్యారెక్టర్స్ మీ ముందుకు తీసుకొస్తాము. అయితే మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్, మీకు వచ్చే వీడియోల నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా వీడియోలు చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం మేము. మీ సపోర్ట్ చాలా చాలా ఇస్తున్నారు, చాలా thanks. మరొకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఏమే అప్పుడే వండుకున్నావు ఎట్లా? ఏమైంది అట్లా పెట్టినావు ముఖము? నోరియలేడా దేవుడు? ఏమైందని అడిగితే చెప్పవు. ఎందుకు ఏడుస్తున్నవే? ఏమైందో చెప్పమంటే ఏడుస్తూనే ఉన్నావు, ముఖం ఇట్లా పెట్టినావు, ఏమైందో చెప్పు.
మీ అమ్మగాని అమ్మ నన్ను పొద్దుగా లేచి నుంచి తిట్టిందండి. ఏం చేయమంటావు చెప్పు, ఏడ్చుకుంటూ కూర్చోకపోతే తిండి లేదు ఏం లేదు. పొద్దుగా లేచి నుంచి ఏడ్చుకుంటూనే కూర్చున్నా. పొద్దున్న లేచి ఎవరి ముఖం చూసినా ఏమో అనేక మాటలు తిట్టింది నన్ను. వస్తే ఇంట్లోకి నిలబడతానే నేను, ఏం చేస్తావే నువ్వు, జుట్టు పట్టి బయట గెంటేస్తానే నిన్ను, అది ఇదని అనరాని మాటలు అన్నదండి. ఒకటి కాదు రెండు కాదు మస్తు మాట్లాడినది నన్ను.
ఆమె నిన్నెందుకంటది అసలు? నిన్ననే అధికారం ఆమెకేముంది? ఆమె పని ఏదో ఆమె చేసుకోవాలి కదా, నిన్నెందుకంటది? నేను ఇప్పుడే అడుగుతా ఉండు. అసలు నువ్వెవరమ్మా నా పిల్లలు అనడానికి? నీకేం అధికారం ఉందంటే అంటావు? అది చేసింది వండి పెడుతుంది, ఉన్నది వండి పెడుతుంది, ఏం చేయమంటున్నావు మరి? అందరికి సేవ చేయడానికి వచ్చిందా?
నేనేమన్నా రాకేష్, నువ్వు నా మీద వచ్చి అరుస్తున్నావేంటి? నీ పిల్లం వెనకేసుకొస్తున్నావా? నన్ను తిట్టడానికి వస్తున్నావేంటి నువ్వు? పొద్దంతా కష్టం చేసి వచ్చిందని నేను ఇంట్లో కూరగాయలు తెచ్చుకొని వండుకోవా అమ్మ నువ్వు? కూరగాయలు తెచ్చుకొని వండుకోవడానికి ఏం బద్ధకం అని అన్నాను, దానికి తప్ప.
వండది, నాకు ఒక్కనికే వండుతుంది, ఎవరికి వండదు, అవసరం లేదు కూడా ఎవరికి వండడానికి. అదేమి ఎట్టి చాకరీ చేయడానికి రాలేదు, అందరికి చేయడానికి అది పని మనిషి కాదు, నాకు ఒక్కదానికే చేస్తుంది సేవ. ఎందుకు చేయాలి మీకు? ఎందుకు చేయాలి చెప్పు?
ఎందుకు చేయాలో చెప్పంటే ఇంట్లో ఉన్నప్పుడు ఒకరు కాకుండా ఒకరు పని చేసుకుని ఉండాలి. పని చేయకుండా ఇంట్లో కూర్చుంటా తిని తిని పడుకుంటా అంటే కుదరదు కదా రాకేష్.
అదే చెప్తున్నా కదా, నీకు అర్థమవుతుందా? నా పెళ్ళాం అనే అధికారం నీకు లేదు, నీకు లేదు, మీ ఆయనకు లేదు, అర్థమైందా? మా ఆస్తి ఏదో మాకు రాసి ఉండి మేము ఇంట్లోకి వెళ్ళిపోతాం, ఎక్కడైనా బతుకుతాం.
సరే, మీకు ఎంత వాట వస్తుందో అంత రాసిస్తాము, పోయి ఏమైనా బతుకుండి. పంచాలు పెట్టి రేపు చేస్తా, ఏదో ఒకటి చేసేస్తా.
భూమి మొత్తం మా పేరు మీద రాసి ఉండి, ఇల్లు మొత్తం మీరే ఉంచుకోండి, మాకు అవసరం లేదు ఇల్లు. భూమి మొత్తం రాసి ఉండి మేము ఎక్కడైనా కిరాయికి ఉండి చేస్తాం, కానీ భూమి అయితే మొత్తం మాకే కావాలి.
సగం వాటా చేసి రాసిస్తా, మొత్తం రాసియాలంటే నా కొడుకున్నాడు కదా, నాకు నా బిడ్డ ఉన్నది, నా కొడుకున్నాడు, వాళ్ళకిద్దరికి కాంది నీకు ఒక్కనికే మొత్తం రాసియాలంటే వాళ్ళేం మన్ను బుక్కుతారా? రేపు రోడ్డు మీద పడతారా వాళ్ళు?
అదంతా తెలియదు నాకు. నేను ఫస్ట్ కొడుకును, నేను రక్తం పంచుకొని పుట్టిన కొడుకును, అందుకే నాకు ఒక్కనికే రాసియాలి, ఎవరికి రాసిన అవసరం లేదు. భూమి మొత్తం నాకే కావాలి, ఇల్లు మొత్తం మీరు ఏమైనా చేసుకోండి.
అంటే నువ్వేం మాట్లాడుతున్నావు? రక్తం పంచుకొని పుట్టిన పిల్లల నా పిల్లలు కాదా? రక్తం పంచుకొని పుట్టిన పిల్లలు నువ్వు ఒక్కనివే రక్తం పంచుకొని పుట్టినవా?
అదంతా నాకు అనవసరం. మా అమ్మ ఆస్తి మా నాయన ఆస్తి అంతే, ఇంకెవరికి చెందనవసరం లేదు, అది నాకే చెందాలి.
రేపు నలుగుట్ల పంచాయతీ పెట్టిన తర్వాత మాట్లాడిన తర్వాత ఇవన్నీ మాటలు మాట్లాడు. నాతో నువ్వేం మాట్లాడతావు? ఇవన్నీ ఏం చెప్తున్నావు నాకు?
సరే, రేపే మాట్లాడతా. నువ్వేం బాధపడకే, నేను మొత్తం ఆస్తి అయ్యేదాకా ఇంట్లోకేం జరిగేది లేదని చెప్పి వచ్చిన మీకు. నువ్వేం టెన్షన్ పడకు, సరేనా? ఇంట్లోకేం కదిలేదు లేదు మనం ఆస్తి వచ్చేదాకా.
సరేనండి, మీరు చెప్పినట్టే వింటాను.
ఇప్పుడు చిట్టు మీద సామాన్లన్నీ రాసుకున్నావా ఏ?
నేను రాసుకున్నానండి. కూరగాయలు తీసుకొద్దాం, అట్లనే కొబ్బరికాయలు, పూలు, పండ్లు, అగరబత్తీలు అవి తీసుకొని వద్దాము. మళ్ళీ కోడల్ని తీసుకెళ్ళేటప్పుడు ఇంకా కొన్ని వేరే వస్తువులు తీసుకెళ్ళేటివి ఉంటాయి, కోడలు చేతిలో తీసుకెళ్ళాలి. పద పద తొందరగా పద, లేట్ అయిపోయింది. ఎడుకో పోతున్నట్టున్నారు నర్సక్క పని మీద. అవును గంగా, కొంచెం పని ఉంది, షాప్కు పోతున్నాము, ఇప్పుడు తిరిగి వస్తాం మళ్ళీ వెంటనే. ఏమైంది గంగా అట్లున్నవి, ఏమైంది మళ్ళీ ఏమైంది? ఏం చేయమంటావు అక్క, నాకు గాసారము ఏ మంచిగా లేదు, ఈ నెలంతా దరిద్రమే చుట్టుకుందక్క. ఏం చేయాలి? వాడు రాకేష్ గాడు వచ్చి నా పెళ్ళాంని అట్లంటావు ఇట్లంటావు, నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో, నీకు ఇల్లు కూడా ఇయ్యము, భూమి మొత్తం నా పేరు మీద రాయాలని ఎల్లాడుతున్నాడు అక్క వాడు. అట్లెట్లయితుంది? భూమి మొత్తం ఇయ్యము, ఇల్లు మొత్తం ఇయ్యము, ఇంట్లోకి వెళ్ళిపో అంటే ఇద్దరు పిల్లలకి ఏమిస్తావంట మరి?
నలుగురు లేరా అమ్మా న్యాయం చెప్పేవాళ్ళు? వాళ్ళే చెప్తారు. నువ్వు ఊరుకో, బాధపడకు. గిందాక షాప్ పోయి వస్తాం పో, నువ్వు ఇంటికో.
ఏం చేయాలన్నయ్య, నాకు ఏం తోచట్లేదు. నలుగురికి పెద్ద మనుషులకు చెప్పి పంచాయతీ పెట్టిపిచ్చి వాంది వానికి వంచి అక్కడ ఇంట్లోకి పంపిద్దామని చూస్తున్నా అన్నయ్య. జర మీరు అందరు హెల్ప్ చేయండి, ఆ పంచాయతీకి అందరు రండి, జర చెప్పడానికనే వస్తున్నా నేను. మావనికేమో తాగుడు చింత, వాడు ఊరి మీద తిరగడానికి పోతాడు. నేనేం చేయాలో అర్థమైతలేదు అన్నయ్య. జర మీరే పెద్ద మనిషి చేసుకొని నా పిల్లలకు న్యాయం చేయండి.
నువ్వేం బాధపడకమ్మా, మేము ఉన్నాం కదా, అంత చూసుకుంటాం, నువ్వేం బాధపడకు.
సరే మరి పోయి రాపోండి, మీరు వచ్చినాక వస్తా నేను.
అసలు ఏమైంది వీళ్ళ పంచాది ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఏముందండి, నిన్న చెప్పాను కదా, ఇద్దరు కొట్లాడుతురు అత్తగోడళ్ళు, ఏమైందని చెప్పి నేను వెళ్ళాను కదా.
అదే వెళ్ళావు, వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది చెప్పలేదు కదా నువ్వు నాకు.
కోడలిది మస్తు హుషారుందండి, గంగ కంటే డబ్బలు ఉన్నది అది. గంగ రెండంటే అది మూడు అంటది, అది మూడు అంటే ఇది నాలుగు అంటది, ఇట్లున్నది వాళ్ళ పరిస్థితి. కూర వండలేమని గంగ అన్నందుకే కూరగాయలు తీసుకొచ్చిస్తే నేను వండుతా, నేను ఎందుకు వండుతా, నేను కూరగాయలు ఎందుకు తీసుకొస్తా, పోయి తెస్తేనే వండుతా అన్నదట. దాని మీదకే నేను సీరియస్ తీసుకుంది గంగ. దానివల్ల చిన్న విషయం పోయి పెద్దగా అయింది గొడవ. ఆ పోరనికి అన్నం పెట్టే విషయంలోనే అయింది గొడవ.
అంత చిన్న విషయానికే అంత పెద్ద గొడవ నా పంచాది కాడి దాకా పోయింది, ఇప్పుడు ఆస్తులు పంపకాల కాడికి పోయింది.
గంగ రెండో భార్య కదా, ముందుగల భార్య చనిపోతే గంగను పెళ్లి చేసుకున్నాడు. రాకేష్ ఏమో ముందుగల భార్యకు పుట్టినోడు. ఇప్పుడు దీనికి ఇద్దరు పిల్లలు పుట్టిరు, ఒకదాని పెళ్ళి అయింది, ఇంకొకడు ఉన్నాడు చిన్నోడు. అయితే ఇద్దరికి సమానం ఉండాలి ఆస్తి, అంటే ముగ్గురికి సగభాగం అందరికి సమానంగా పంచాలి, అది న్యాయం అంటే అలా జరగాలి. కానీ వీడు రాకేష్ గారు జర మొండోడు, వినడు. వానికి నలుగురు పంచాది మాత్రం చెప్పాలి, చెప్తే వింటాడా మరి ఏం చేస్తాడా తెలియదు.
ఈమెకు కూడా న్యాయం జరగాలి కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఎందుకు వినడు వాడు? మెంటల్ వానికి? నలుగురు న్యాయం చెప్తారు, నలుగురు ఉన్నారు కదా చెప్పడానికి, ఎందుకు అంతగా బాధపడుతుంది ఆమె?
దాని మొగుడు పొద్దంతా తాగుతాడండి, ఏది పట్టించుకోడు, సంసారం కుదేమంటూ లేదు వాడికి, మొత్తం ఇదే చూసుకుంటుంది అనమాట. సంసారం అంతా నడిపించేది గంగనే.
ఏం చేస్తాం, వానికి అది అలవాటు అయింది అట్లా. ఇక అలవాటు తప్పమంటే తప్పుతుందా ఇప్పుడు మధ్యలో? తాగుడికి బానిస అయిపోయి వాడు పిల్లలు పెళ్ళాంని పట్టించుకోడు, ఇంకా వాడు అదే లోకంలో ఉంటాడు వాడు.
అదే బాధనండి, ఇంత ఆస్తుండి ఏం లాభం, మొగుడు చక్కగా లేకపోతే ఆడదానికి నరకమే కదండి. అడిగి పనికి పోయిన వాళ్ళ దగ్గర కూడా ఇదే చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుందట పాపం.
సామాన్లు అన్ని జాగ్రత్తగా తీసుకున్నావు కదా, ఇంకేం మర్చిపోలేవు కదా?
అన్నీ తీసుకున్నానండి, కోడలు రెడీగా ఉంటుందన్నది. ఇంకా మీ ఫ్రెండ్కి ఫోన్ చేయనుంటారు, ఎవరికో రెడ్డికి ఫోన్ చేస్తానన్నారు కదా కారు కోసం, మరి మర్చిపోకండి.
చేశానే ఆల్రెడీ. మనం సామాన్ తీసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళేలోగా వాడు కారు మన ఇంటి దగ్గర పెడతాడు. వెళ్దాం, త్వరగానే వెళ్దాంలే, టెన్షన్ ఏం లేదు.
తొందరగా పొద్దున్న 7 గంటలలోపు వెళ్తే కొంతమంది ఉండరంటండి, మనం వెళ్ళేసరికి 10, 11 అవుతుండొచ్చు. ఇంకా మంది చాలా ఉంటారేమో మరి ఆ బాబా దగ్గర.
ఎంతమంది అన్నా ఉండని చూయించుకునే వద్దాము, చీకటైనా సరే కారులోనే కదా వచ్చేది.